పరిపాలనకు వస్తే ప్రజల్లో ఒక విశ్వాసం పెరిగింది. ప్రజల్లో 6 గ్యారంటీలకు అర్హులు ఎవరు అనేది తెలుసుకోవటానికి అనేది రాష్ట్ర ప్రభుత్వం మొన్న 6వ తేదీ వరకు అనేది 28 నుంచి 6వ గత నెల 28 నుంచి మొన్న 6వ తేదీ వరకు ప్రజల దగ్గర అప్లికేషన్స్ అభయహస్తం పేరు మీద అప్లికేషన్స్ తీసుకోవటం జరిగింది. తద్వారా ఏ పథకానికి ఎవరు అర్హులు అనేది ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. చాలా సీరియస్గా అనేది ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరుగుతుంది. అన్నిటినీ డాటా ఎంట్రీ చేయటం జరుగుతుంది. తొందరలోనే అన్ని గ్యారంటీలను ఫుల్ఫిల్ చేయటానికి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సంసిద్ధంగా ఉంది. ఇప్పుడు కొన్ని విషయాల్లో అనేది డిలే అవుతుంది, రైతు బంధు ఎందుకు వేస్తలేరు అనేసి కొందరులే తొందరపడి ప్రశ్నిస్తున్నారు. ఎంబడే వేయకపోవటానికి కారణాలు ఏంటిదో ప్రజలకు తెలుసు. మీరులే ఖజానాను పూర్తిగా ఖాళీ చేసిపోయారు, ఒక్క పైసా లేకుండా చేసేసి పోయేసి ప్రభుత్వం రావటం చూడగానే మీరు అన్నారు కదా, మీరు అమలు చేయండి అనేసి మాట మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని ప్రజలు హర్షిస్తలేరని మీరు గ్రహించండి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి, మా మంత్రులు అందరు చిత్తశుద్ధితో ఉన్నారు. లోటులో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకుని ఏ విధంగా వనరులను అనేది సమీకరించుకోవాలి, ఏ విధంగా ఇచ్చిన మాట ప్రకారం వాగ్దానాలను 6 గ్యారంటీలను ఇచ్చే ప్రయత్నం చేయాలనే దాంట్లో కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుందనేసి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఇక ఇవాళ మనం చూసాం, కొన్ని పత్రికల్లో రావటం జరిగింది. ఈ రేస్ ఫార్ములా ఈ రేస్ అనేది దానికి అనుమతులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుంటే వాళ్ళు ఈ రేస్ అనేది ఆ సంస్థ రద్దు చేసుకుంది. అది రావటమే తడవుగా ఇమ్మీడియట్గా కేటీఆర్ గారు ఆయన ట్వీట్ చేయటం జరిగింది. ఇది తిరోగమన చర్య అని చెప్పడం జరిగింది. ఈ రేసుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించడానికి ప్రయత్నం అనేది చేయటం జరిగిందన్న మాట చెప్పటం అది ప్రజలను తప్పుదోవ పట్టించే మాట అనేది నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో ఈ రేసులు ఇక్కడ జరిగినప్పుడు అది కూడా సెంట్రల్లీ లొకేటెడ్ ట్యాంక్ బండ్ చుట్టూ ప్రాంతంలో, నెక్లెస్ రోడ్ ప్రాంతంలో ఈ ఏ ఈ ఈ ఈ ఏ ఈ ఈ రేసులకు అనేది మీరు పర్మిషన్స్ ఇవ్వటంతో ప్రజలు అనేది ఎంతగా ఆందోళనకు గురయ్యారు, ఎంతగా బాధపడ్డారు, ట్రాఫిక్ జామ్స్ ఏ విధంగా ఏర్పడాయి అనేది అందరికీ తెలుసు. ఆ సమయంలో ట్రాఫిక్ జామ్స్ వేసి అది భరించలేక ప్రజల్లే ట్రాక్ మీద కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. నగరం నడిబొడ్డులో ఇటువంటి రాక్షస క్రీడల అవసరం ఏముందనే మాట మనం చేస్తూ ఉన్నాం. భారతదేశం లాంటి ఒక గొప్ప దేశానికి ఈ రేసుల ద్వారానే ప్రపంచంలో గుర్తింపు దొరుకుతుందా, ఈ రేసుల ద్వారానే పెట్టుబడులు వస్తాయని అనుకోవటం అనేది అది అవివేకం అన్న మాట కూడా నేను మనం చేస్తా ఉన్నాను.